Hello friends, welcome to Padma Nadiminti Tales కండి. మన జీవితంలో నుండి ఎప్పటికీ ఒక ముగ్గురిని మర్చిపోకూడదు. ఎందుకంటే నష్టం చేసిన వాళ్ళు, లాభం చేసిన వాళ్ళు ఉంటారు. అందులో ఎవరెవరిని మర్చిపోకూడదు, ఎవరెవరిని జ్ఞాపకం ఉంచుకోవాలి, కంపల్సరీగా తెలుసుకోవాలండి ప్రతి ఒక్కరి జీవితంలోని. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని లేదండి. ముఖ్యంగా పెద్దవాళ్ళకైతే మరీ ముఖ్యం. ఎందుకంటే ఒకసారి దెబ్బతింటాం, ఒకసారి నష్టపోతాం, మళ్ళీ వాళ్ళని నమ్మి పోన్లే అని నమ్మకుండాను మళ్ళీ వాళ్ళని ఎంత దూరం ఉంచాలో అంత దూరం ఉంచాలి. ఎవరో వాళ్ళ ముగ్గురు తెలుసుకుందాము, ఇది పాటించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే జీవితంలో నష్టపోకూడదు కదండి. ఉన్నంతకాలం ప్రశాంతంగా చక్కగా సంతోషంగా గడిపేయాలి, అంతే. జీవితం అనేది మూడు నాళ్ళ ముచ్చట. ఎప్పుడు ఇవాళ ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతున్నా, మరో గడికి నేనేమవుతానో తెలియదు. ఎవరమైనా అంతే. ఈ నిమిషమే మంది, నెక్స్ట్ సెకండ్ నెక్స్ట్ నిమిషం మంది కాదు. కానీ ఉన్నంతకాలం సంతోషమైన జీవితాన్ని, ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితాన్ని గడపాలి కదా. అందుకోసం ఈ వీడియో అండి. పదండి అయితే వీడియోలోకి. నెంబర్ వన్ అండి, ఎవరిని నమ్మ మనం నమ్మకూడదు అంటే ఎప్పుడైతే మన సమస్యల్లో పడేస్తారు. కొంతమంది చూడండి, అన్నీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా గ్రూప్లో ఉంటాం అనుకోండి మనం, వాళ్ళు కూడా ఉంటారు, మనతో మాట్లాడతారు, అన్నీ చేస్తారు. లాస్ట్కి వచ్చేలో ఏం చేస్తారు, తప్పు వాళ్ళ సమస్యలు క్రియేట్ అవుతున్నాయి, అక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే మన ఆ సమస్యల్లోకి తోసిస్తారు. వీళ్ళే చేశారు, వీళ్ళే చేశారు, ఇలాగ అలాగేదో మన మీద పెట్టేస్తారు. వాళ్ళు మెల్లగా తప్పుకుంటారు. అలాంటప్పుడు మనం సమస్యల్లో పడిపోతాం, వాళ్ళు తప్పుకుంటారు. తప్పు ఒకళ్ళు చేస్తారు, శిక్ష ఇంకొకళ్ళకి వస్తుంది. కాబట్టి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడింది అనుకోండి, it's okay, బాగుంటుంది. కానీ మనం తప్పు చేయకుండా మన శిక్షను అనుభవించాలి అంటే మనకి ఎంత బాధగా ఉంటుందండి. ఏమీ చెప్పలేం. అవతల వాళ్ళు మన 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 ఇలాగ సమస్యలో తోసిన వాడు మంచి ఫ్రెండ్ అయ్యి ఉండొచ్చు. పోన్లే వాడి కోసం త్యాగం చేద్దామా, మన సమస్యల్లోకి వెళ్దామా అనుకుంటామా? అనుకోం కదా. ఎందుకంటే సమస్యని మరి ఎవరన్నా సంతోషంగా స్వీకరిస్తారా? మనం అనుకోవచ్చు, వీళ్ళు ఎవరు సమస్యలు మనం తోస్తారు, ఎవరు మనం చేస్తారు, మనం ఎందుకు ఇలాగా భయపడ్డాం అని మీరు అనుకోకండి. తెలిసిపోతుందండి. ఎవరితోటన్నా కొన్ని రోజులు మెసిలామనుకోండి, ఒకసారి సమస్యలకు తోసారనుకోండి, రెండోసారి కూడా తోస్తారు వీళ్ళు, వీళ్ళ మెంటాలిటీ అంతే అనుకోండి. జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ మెంటాలిటీ ఇంతే అని తెలిసినప్పుడు వాళ్ళతో చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్త. ఫ్రెండ్షిప్ కట్ చేయొద్దు, రిలేషన్షిప్ చుట్టాలయ్యేది, రక్త సంబంధికులు ఎవరితో కట్ చేయొద్దు. కానీ మెయింటెనెన్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి అవతల వాళ్ళతోటి ఇవతల వాళ్ళతో కూడాను. ఎందుకు అనుకుంటున్నారా? ఈ సమస్యలు అనేవి సృష్టిస్తారు వాళ్ళు. మనం కట్ చేసేసాం అనుకోండి, ఒకవేళ వాళ్ళతోటి సమస్య సృష్టించాడు, వీటితో మనకెందుకు వదిలి, వీళ్ళతో అనవసరం మనం మాట్లాడకూడదని వదిలేసాం అనుకోండి, సమస్యని ఎక్కువ చేస్తారు, మన మీద లేనిపోని ప్రచారాలు చేస్తారు. ఆ సమస్యలు అనే ఊబిలోని మనం దూర్చడానికి ఎన్నో మొత్తం మనం ముంచడానికి చూస్తారు.
వాళ్ళతో కట్ చేసామంటే వాళ్ళతో మంచిగా ఉంటూ ఆ సమస్య నుంచి ఎలా బయటికి రావాలి, ఏం చెయ్యాలి అని చూసుకోవాలి తప్పితే ఆ సమస్యల్లో ఉండిపోయి మనము అవతల వాళ్ళని కట్ చేసామంటే మనం ఇంకా ఊబిలోకి దిగుతాం తప్ప బయటికి రాం. కాబట్టి అలాంటి వాళ్ళని ఎప్పుడూ దూరం పెట్టండి, కానీ కట్ చేయకండి. అది చెప్పొచ్చు. అది దూరం పెట్టండి అన్నా ఉన్నాం కదా అని మొత్తం వదిలేయడం కాదు, దూరం పెట్టండి, కట్ చేయకండి. అలాంటి వాళ్ళు ఎప్పటికైనా ప్రమాదకారులే మీ లైఫ్లోకి. ఎప్పుడైతే మన ప్రమాదము అనుకున్న వాళ్ళతోటే మనం ఎక్కువ కలిసి ఉన్నట్టు నటించాలి. లేదంటే మన మొత్తం ముంచడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తారు, ఇంకా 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 అన్నమాట. అంటే వాళ్ళకి అంత తెలివితేటలు, ఆ శాడిస్ట్ ధనం ఉంటాయి, అందుకు మనం ముంచడానికి చూస్తారు. కాబట్టి వాళ్ళు దూరం పెట్టండి, కట్ చేయకండి. ఇదండి ఇవాళ ఫస్ట్ పాయింట్. వాళ్ళని జీవితంలో నమ్మకూడదు. చెప్పాను కదా ఇందాక, లేను నమ్మద్దు అని చెప్పేసి దూరం పెడితే ఇంకా ముంచడం కదా. కాబట్టి వాళ్ళేమో దగ్గరికి రానివ్వకండి. అతి చనువు ఇదివరకు ఇచ్చినట్టు నెత్తి మీదకి ఎక్కించుకోకండి. ఆహా బాయ్ బాయ్ అంతవరకే ఉండండి. సెకండ్ పాయింట్ ఏంటంటే, మీరు సమస్యల్లో ఉన్నారు. సమస్యల్లో ఉన్నప్పుడు వాళ్ళు తప్పి వాళ్ళు కొంతమంది మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ దూరంగా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు మీరు ఒంటరి వాళ్ళు అవుతారు. అప్పటిదాకా మిమ్మల్ని నమ్మి మీరు నమ్మారు, మిమ్మల్ని వాళ్ళు నమ్మారు, చుట్టూ తిరిగారు. మీరు సమస్యల్లోకి రాగానే బాబోయ్ నేలకపోయింది నెత్తికి మనకు రాసుకోవడం ఎందుకు, ఈ నీళ్ళని వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళు బుర్రలు వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు చూసుకుంటారులే, మనకేంటి ఇవన్నీ, నేను ఏంటి తలనొప్పులు అనేసుకొని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జారుకొని వెళ్ళిపోతారు. ఇలాంటి వాళ్ళ మటుకు జీవితంలో ఎప్పుడూ రానివ్వకండి. నేను ఓసారి జారిపోయారు కదా, వాళ్ళు ఏం తెలిసినా మనం సమస్యలో ఉన్నప్పుడు జారిపోతారు, అంతవరకు బాగుంది. ఎందుకంటే స్వార్థపరులు వాళ్ళు. ఆ స్వార్థపరులు ఏం చేస్తారు, వాళ్ళు ఎటు వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ రాకూడదు, వాళ్ళు ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి. నీకు సమస్య వస్తే నువ్వు తీర్చుకో అంటారు తప్ప ఒక ఫ్రెండ్లీగా ఉండి ఒక మాట ఏదన్నా మంచి సలహా ఇచ్చి మంచి మాట మాట్లాడి లేదా మంచి ఏదో ఒక పనిలో సాయం చేసి ఇలాంటివి ఏమన్నా చేశారనుకోండి, అలాంటి వాళ్ళతో ఉండడం బాగుంటుంది. కానీ వాళ్ళు జారిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ లైఫ్లో రానికూడదు. ఎందుకంటే ఎప్పుడు మీ దగ్గర ఏదో బెల్లం చుట్టూ ఈగల్లాగా వస్తాయి, చీమల్లాగాను వస్తారు, మళ్ళీ మీరు బాగుపడిపోతారు, మీరు సమస్య నుంచి బయటపడిపోతారు. బయటపడిపోయిన వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, వచ్చి మళ్ళీ మిమ్మల్ని ఆకర్షితులు చేస్తారు. ఎలాగా మాటలతోటి చేతలతోటిను. కానీ అప్పుడే మీ తెలివితేటలు ఉపయోగించండి, అలాంటి వాళ్ళని అప్పుడే దూరం పెట్టండి.
అలాంటి వాళ్ళు మీరు దూరం పెట్టలేదనుకోండి, జీవితాంతం మీరు బాధపడాలి. మనకు కూడా మంచితనం ఉండాలి, అతి మంచితనం పనికిరాదు, అతి స్వార్థం పనికిరాదు. వాళ్ళంత స్వార్థంగా వెళ్ళిపోయినప్పుడు మీరెందుకు వాళ్ళని మళ్ళీ చేరదీయాలి? పోన్లే పాపం అనే మాట ఒక్క మీ మైండ్లోకి రానివ్వద్దు, మనసులోకి రానివ్వద్దు. ఎందుకు పోన్లే పాపం అనాలి? కొన్నాళ్ళు ఎవరినైనా భరిస్తాం, కానీ అస్తమానం అన్నింటినీ అందరినీ భరించడం చాలా కష్టం, భరించలేము.
కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడాను అలాంటి వాళ్ళని మళ్ళీ మళ్ళీ జీవితంలోకి రానివ్వకూడదు. ఇన్ కేస్ వాళ్ళు రావడానికి ప్రయత్నం చేసినప్పుడు సున్నితంగా త్రోసిపుచ్చాలి. ఒక్కసారి రెండుసార్లు మనం కొంచెం వ్యతిరేకంగా మాట్లాడడం, వ్యతిరేకతగా ఉండడం, నిలదీసి అడగడం, ఆ రోజు నన్ను వదిలేసి వెళ్ళి ఈరోజు నీకు ఏం పని ఉందని వచ్చావు నన్ను డైరెక్ట్ అడగండి. అడిగారు అనుకోండి, వాళ్ళకి కూడా కొంచెం సిగ్గు శరం ఉన్న వాళ్ళైతే రారు. లేని వాళ్ళు ఏంటంటే ఏదో ఆహా అప్పుడు ఏదో పని వచ్చింది, ఊరెళ్ళాను, ఏదో చేశాను ఆహా అంటారు. అది అబద్ధం అని అనుకో నమ్మండి. ఎందుకు అంటే నీ సమస్య తీరేదాకా వాళ్ళు ఊర్లో ఉండరు. అసలు నీ సమస్య ఎప్పుడు నీ దగ్గర ఉంటేనే కదా వాళ్ళు అసలైన స్నేహితులైనా అసలైన బంధువులైనాను. ఆ టైంలో వెళ్ళిపోయి నీకు అన్నీ తీరిపోయిందని నీకు దగ్గరికి వచ్చి ఆహా ఓహో అన్న వాళ్ళు నీ బంధువులు నీ స్నేహితులు ఎలా అవుతారు? అస్సలు అవరు. కాబట్టి పొరపాటున కూడా అలాంటి వాళ్ళని మళ్ళీ మళ్ళీ జీవితంలోకి ఆహ్వానించొద్దు. అంతేకాదు, అలాంటి వాళ్ళని మీ చుట్టుపక్కల ఎంతమందో రికమెండ్ చేస్తారు. అదేంటి ఓసారి ఏదో అయిపోయింది పొరపాటు అది నువ్వు అడ్రే చెయ్యకు అన్నారనుకోండి, వాళ్ళ నిజరూపం బయట పెట్టండి. నీ అంతే, ఇగో ఇలా చేశారు వాళ్ళు, నేను ఎందుకు వాళ్ళు మళ్ళీ రానివ్వాలి, నాకేమిటి అవసరం? ఎవరైనా బంధాలైనా బంధుత్వాలైనా లేదంటే ఫ్రెండ్స్ అయినా రిలేషన్స్ అయినా ఏవైనా ఎప్పుడు కావాలి? కష్టం సుఖం రెండు టైంలో ఉంటేనే వాళ్ళు మనవాళ్ళు, లేనప్పుడు వాళ్ళు మనవాళ్ళు ఎలా అవుతారు? కాబట్టి నాకు అవసరం లేదు. మీకు అంత రికమెండ్ చేస్తే మీరు ఉంచుకోండి, మీరు మీరు కలిసి ఉండండి, నాకు నో ప్రాబ్లం, మీరు మీరు చూసుకోండి, అంతేగాని నాకు రికమెండ్ చేయకండి. రికమెండ్ చేస్తే మీరు కూడా నా దగ్గర రావాల్సిన అవసరం లేదు అని ఖచ్చితంగా చెప్పుకోవడం నేర్చుకున్నాం అనుకోండి, జీవితంలో సక్సెస్ సాధిస్తాం, సంతోషంగాను మంచి జీవితాన్ని గడపగలుగుతాం. పొరపాటును కూడా ఇలాంటి వాళ్ళని దగ్గరికి రానివ్వద్దు, మళ్ళీ మళ్ళీ రానివ్వద్దు. అసలు ఒకసారి దూరమైన వాడిని, ఇలాగే దూరమైన వాళ్ళని రానివ్వద్దు అసలు. ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచండి. మూడోది, మీరు కష్టంలో ఉన్నారు, మీరు సమస్యల్లో ఉన్నారు, లేదంటే మీకు ఏదో ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి వస్తుంది. అలాంటప్పుడు కొంతమంది మిమ్మల్ని వదిలి వెళ్ళరు. ఎన్ని వాళ్ళకి ఎన్ని పనులు ఉండండి, వాళ్ళకి ఎంత ప్రాబ్లమ్స్ ఉండండి, కానీ మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. మేము ఉన్నామండి, మేము చేస్తామండి, మీకు ఇచ్చేస్తామండి, హెల్ప్ చేస్తారు, మాట సాయం చేస్తారు, పని సాయం చేస్తారు, ఆర్థిక సాయం చేస్తారు, ఎన్నో చేస్తారు. అలాంటి వాటి జీవితంలో ఎప్పుడూ వదులుకోకండి. వదులుకున్నారా మీ జీవితాన్ని, మీ జీవితాన్ని మీరు వదిలేసుకున్నట్టే అంతేను. మీ జీవితంలో మీరు అన్నీ కోల్పోయినట్టే అలాంటి వాళ్ళని వదులుకుంటే. కాబట్టి పొరపాటును కూడా అలాంటి వాళ్ళని వదులుకోకండి. బహుశా అలాంటి వాళ్ళు కొన్నాళ్ళకి వాళ్ళు ఎందుకంటే ఎందుకైనా దూరం వెళ్ళారు, ఎవరు చెప్పుడు మాటలు ఉంటాయి, మానవ నైజం కదా, ఎవరో ఏదో చెప్తారు మీ మీద, వాళ్ళకి వాళ్ళు కొంచెం దూరం జరుగుతారు. వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ముఖాముఖి మాట్లాడుకోండి. ఈ మధ్యవర్తులు పెట్టడం, ఆ చెప్పిన వాడు ఎవడు రమ్మని రా నేను చూస్తాననడం, ఇవన్నీ అనవసరం.
వాటి వల్ల ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. మీరు ముఖాముఖిగా వాళ్ళ ఇంటికి వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటి నా ప్రాబ్లం, నీ ప్రాబ్లం ఏంటి, నా వల్ల నీకేం నష్టం జరిగింది, నువ్వేంటో ఇలా మాట్లాడేవట ఇలా అన్నావట అంటే నువ్వు అది నమ్మేవా, నేను అసలు ఎలా చేస్తాను అనుకున్నావు, ఎందుకు అంటే నా సమస్యలకి వెన్నుపో వెన్నుపూసలా నిలబడ్డారే, నా జీవితానికి ఇంక అర్థమేముంది నిన్ను మర్చిపోతే నేను. నా కేసు మనం చేసాం పొరపాటుని తెలియకో ఎక్కడో ఆవేశంలో చేసాం, వెంటనే వాళ్ళ దగ్గర కరెక్ట్ నేను చేశాను, తప్పు అయిపోయింది, ఎందుకు చేశానో ఈ కారణం ఉంటే కారణం చెప్పండి, ఎందుకు చేశారో ఆ కారణం చెప్పండి. లేదు ఆవేశంలో చేస్తాను, నా ఆవేశంలో చేస్తాను, నా వల్ల పొరపాటు అయిపోయింది, నువ్వు మరో విధంగా అనుకోవద్దు, అంతేగాని నిన్ను నేను వదలను, నీతోటే ఉంటాను. ఎందుకు? నా సమస్యల్లో నువ్వు ఎంత ఆదుకున్నావు, నా సమస్యలు నా తోటే ఉన్నావు, కాబట్టి నేను నిన్ను వదలను, నాకు కొన్ని నా పొరపాటు అయిపోయింది, నా సారీ చెప్తాను నీకు, కానీ వాళ్ళ మాట తప్పే, తప్పని నేను ఒప్పుకున్నప్పుడు కూడా నువ్వు నాకు క్షమించిన అర్థం ఉండాలి అని చెప్పి గట్టిగా చెప్పుకోవాలి తప్ప అవతల వాళ్ళు అవతల వాళ్ళు వీళ్ళకి వచ్చి చెడు మాట చెప్తే, వీళ్ళ బుర్రలోకి ఎక్కితే, వీళ్ళు దూరం పెడితే అప్పుడు ఏదో సాయం చేశాడు, ఇప్పుడు వీడు వెళ్ళి బతిమాలి ఇయ్యాలేమిటి, వీడికి సారీలు చెప్పి ఇయ్యాలేమిటి, వీడి దగ్గరికి వెళ్ళాలేమిటి, ఇలా ఆలోచించకండి, పొరపాటును కూడా ఆలోచించకండి. అయింది కదా, మన వల్ల తప్పైంది కదా, ఓకే మనమే వెళ్దాం. ఒకవేళ మన వల్ల తప్పు కాకపోయినా మనమే వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళతో సాయం పొందినప్పుడు అండి, ఎవరితో అన్నానండి, సాయం పొందినప్పుడు జీవితాంతం వాళ్ళకి రుణపడి ఉండాలండి. ఎందుకంటే డబ్బు మళ్ళీ సంపాదించుకుంటారు, పేరు మళ్ళీ రావచ్చు, ఒకసారి పడిపోయిన పేరు మళ్ళీ కష్టపడి కష్టపడి పదవిలో మంచి పేరు తెచ్చుకోవచ్చు. కానీ బాగా మనకి కష్టంలో చేసిన ఆత్మబంధువులు లేకపోతే చుట్టూ ఫ్రెండ్స్ ఎవరైనా మన మనసుకి దగ్గరగా వచ్చి మనకి సాయం చేసిన లాంటి మనుషులు మళ్ళీ మళ్ళీ దొరకరు. ఉంటేనే ఆ సంఘంలో నలుగురితో కలిసిమెలిసి ఉంటేనే మనం బతుకుతాం. ఒంటరి బతికి ఎప్పటికీ బతకలేం. చాలా జాగ్రత్తగా ఆలోచించండి, ఇది అవునా కాదా కూడా మీరు ఆలోచించండి. కాబట్టి ఇలాంటి వాళ్ళని దగ్గర పెట్టుకోండి. ఫస్ట్ మనిషిని మనుషుల్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదని, ఫస్ట్ రకం మనుషుల్ని అంటే మన సమస్యలో ఉన్నప్పుడు దూరంగా వెళ్ళిన వాళ్ళని దూరం చెయ్యండి, కట్ చేయకండి వాళ్ళతో రిలేషన్షిప్. దానివల్ల నష్టాలు కూడా చెప్పేశాను. రెండో రకం మనుషులు వాళ్ళని దూరమే ఉంచండి, మళ్ళీ మన జీవితంలో కలుపుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనే ప్రయత్నం చేయకండి. మూడో రకం మనుషుల్ని ఎప్పటికీ వదలకండి. చూసారండి, ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పొరపాటును కూడా ఈ ముగ్గురిని కూడా మర్చిపోకండి జీవితంలో.